తెలుగు సినిమా వాళ్ళు అసలు ఎలా మోసం చేస్తున్నారు, ప్రజలని ఎలా మోసం చేస్తున్నారు, అంతేకాకుండా అభిమానులని ఎలా మోసం చేస్తున్నారు, అంతేకాకుండా గవర్నమెంటులని ఎలా మోసం చేస్తున్నారు అన్న ఒకే ఒక్క విషయం పైన ఈ వీడియో చేయబోతోంది. దీనికి ప్రధానమైన కారణం ఎవరు అంటే సినిమా వాళ్ళే. ఇందులో ఎటువంటి డౌటు లేదు. రాజకీయ నాయకులది తప్పు లేదు, ప్రజలది తప్పు లేదు. ఉదాహరణకు నేను మీకు ఒక చిన్న విషయం చెప్తాను. తమిళ హీరో కార్తీ ఉన్నాడు కదా, ఇతనికి ఒక సినిమా మొత్తం నటిస్తే తమిళ్లో ఇచ్చేటువంటి డబ్బులు పదహైదు కోట్ల రూపాయలు. అంటే ఒక సినిమా మొత్తం నటించాలి అంటే ఒక వంద రోజుల దాకా కూడాను డేట్స్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే అతను ఫుల్ సినిమా మొత్తం నటించితే ఇచ్చేది పదహైదు కోట్లు. కానీ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో జస్ట్ కేవలం ఒక చిన్న గెస్ట్ రోల్ వేయబోతున్నాడు. దానికి దర్శకుడు కూడాను బాబీ. ఆ సినిమాకి వీళ్ళు ఇవ్వబోతున్నటువంటి మొత్తం ఇరవై మూడు కోట్ల రూపాయలు. ఎవడబ్బ సొమ్మని ఇంత ధైర్యంగా ఇస్తున్నారు అని నాకు ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత ఒక విషయం అర్థమైంది. అది ఏమిటి అంటే, మన ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి కాల్లో వేల్లో పెట్టుకుంటే సినిమాది టికెట్లు రేట్లు పెంచుతారు. మనం వెయ్యి రూపాయలు, పదహైదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇలా రకరకాలుగా మనం అమ్ముకోవచ్చు. అంతేకాకుండా డిస్ట్రిబ్యూటర్లు కూడాను పెద్ద వెధవల్లాగా ఉన్నారు. ఆ వెధవలకి ఏదో ట్రైలరు టీజరు చూపించి వాళ్ళని ఏమారిచ్చి ఏరియాకింత అని భారీగా అమ్ముకోవచ్చు అని ఫిక్స్ అయిపోయి ఇంత నీచానికి పాల్పడుతున్నారు అన్నది నాకు ఖచ్చితంగా అర్థమైపోయింది. నేను ఎందుకు ఇంత ఆవేదనగా ఇంత బాధగా ఈ మాట చెప్తున్నాను అంటే, అతను ఫుల్ సినిమాకు తీసుకునేది పదహైదు కోట్లు అన్నప్పుడు ఒక చిన్న గెస్ట్ రోల్కి ఎంత తీసుకోవాలి? రెండు కోట్లు, మూడు కోట్లు, లేకపోతే నాలుగు కోట్లు, హయ్యెస్ట్ అంటే ఐదు కోట్ల రూపాయలు. అది అతని రేంజ్. కాకపోతే వీళ్ళు ఇరవై మూడు కోట్లు ఇచ్చి ఎందుకు తీసుకుంటున్నారు? ఎందుకంటే వీళ్ళకున్నటువంటి దూల. దీనికి డైరెక్టర్ ఎవరు అంటే బాబీ. మీ అందరికీ తెలిసిన విషయమే. అతను ఇంతకుముందు కూడాను వాల్తేరు వీరయ్య, మళ్ళీ బాలకృష్ణతో కూడాను ఇలా ఏదేదో కొన్ని సినిమాలు తీశాడు. అంటే డైరెక్టర్ చేతగాని వాడు అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. ఏ కార్తీ లేకపోతే ఆ క్యారెక్టర్ వేరే వాళ్ళతో వేయించలేరా? వేరే వాళ్ళతో వేయించి పండించలేరా? అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉందా మీ డైరెక్షను? అంటే ఆ కథ ఎంత చెత్తగా ఉంది అని అర్థమవుతోంది. కార్తీ నటిస్తేనే సినిమా హిట్ అవుతుంది, లేదంటే లేదు అంటే నీ కథలో దమ్ము లేదు. కేవలం ఏదో చిరంజీవిని అడ్డం పెట్టుకొని, ఆ తమిళ హీరో కార్తీని అడ్డం పెట్టుకొని ఏదో పబ్బం గడుపుకుంటున్నాము అని ఖచ్చితంగా అర్థమవుతోంది ఆ డైరెక్టర్ విషయంలో. ఇటువంటి దరిద్రమైన డైరెక్టర్లు, ఇటువంటి కథ మీద కంటెంట్ మీద ఏమాత్రం ఏమాత్రం గ్రిప్ లేనటువంటి డైరెక్టర్లు మన తెలుగులో ఉన్నంత వరకు ఈ బాధలు అనేవి తప్పవు.
ఇప్పుడు పొర్రపాటున ఆ సినిమా గనక ఏమైనా ఫ్లాప్ అయింది అనుకోండి, మీకు ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, ఆ సినిమా కనుక ఫ్లాప్ అయింది అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి వీళ్ళకెవ్వరికీ నష్టం లేదన్నమాట. నిర్మాత సేఫ్. ఎందుకంటే ఈ డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిక్యూటర్లు ఉంటారు కదా, వీళ్ళు ఎలాగో కొనుక్కుంటారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకు వస్తాయి. నిర్మాతకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డబ్బులు రావడానికి చాలా అంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఓటీటీ అనేది ఒకటి కొత్తగా వచ్చింది, డబ్బింగ్ రైట్స్ అనేవి కొత్తగా వచ్చాయి, శాటిలైట్ రైట్స్ అనేటివి కొత్తగా వచ్చాయి. అంతేకాకుండా ఇప్పుడు మీడియా రైట్స్ కూడా వచ్చేసాయి. అంటే మీడియా అంటే సాధారణంగానే మనకు ఈటీవీ, జెమినీ ఇవన్నీ ఉన్నాయి. అవి కాకోకుండా ఇప్పుడు ఈ యూట్యూబు, ఇన్స్టాగ్రామ్ వీటానికి సంబంధించిన రైట్స్ కూడా వచ్చేసాయి. ఈ విధంగా ఇన్ని రకాల్లోనూ డబ్బులు సంపాదించుకుంటాడు నిర్మాత. అంతేకాకుండా ఈ డైరెక్టర్ ఉన్నాడే, అంటే ఈ చేతగాని చెత్త డైరెక్టర్, పొరపాటున సినిమా ఏమన్నా హిట్ అయింది అనుకోండి సంకలు గుద్దుకుంటాడు. ఒకవేళ ఫ్లాప్ అయింది అనుకోండి ఏం అతనికి ఏం నష్టం లేదు, ఏదో అది అలా మిస్ అయింది, ఇది ఇలా మిస్ అయింది అని చెప్పి తప్పించుకుంటాడు. నేను ఎందుకు ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంటే చెత్త డైరెక్టర్ చెత్త డైరెక్టర్ అని. డైరెక్టర్ అనేవాడికి ఎప్పుడన్నా కానీ తన కథ మీద నమ్మకం ఉండాలి, తన స్క్రీన్ ప్లే మీద నమ్మకం ఉండాలి, తను చూపించేటువంటి కెమెరా యాంగిల్స్ మీద నమ్మకం ఉండాలి. కేవలం ఒక హీరో బేస్ మీదే సినిమా నడుపుతున్నాడు అంటే అతను చెత్త డైరెక్టర్ అనే నా దృష్టిలో. మీకు ఇంకొక విషయం చెప్తాను, వాల్తేరు వీరయ్య సినిమా అది కూడా సేమ్ పరిస్థితి. మీలో చాలామంది అనుకుంటూ ఉండొచ్చు చిరంజీవి ద్వారా హిట్ అయింది అని. కాదు, అక్కడ రవితేజ ఉన్నాడు. రవితేజ కనుక ఆ పాత్ర పోషించలేదు అంటే వాల్తేరు వీరయ్య అనే సినిమా సున్నా. అంటే సున్నా అంటే మరి ఫ్లాప్ అవుతుందని కాదు, బడ్జెట్లు రావు అని. ఇంకొక విషయం మీకు క్షుణ్ణంగా చెప్పాలి, క్షుణ్ణంగా కనీసం సినిమాలో పనిచేసేటువంటి చిన్న చితక వాళ్ళు, అంటే రోజుకి వెయ్యి పదహైదు వందలు రెండు వేల రూపాయల కూలీలు తీసుకునే వాళ్ళు, వాళ్ళకి ఒక పది పర్సెంట్లు పెంచండి లేదా ఒక ముప్పై పర్సెంట్లు పెంచండి అంటే ఓ గగ్గోలు పెడతారు ఈ నిర్మాతలు అందరూ. కనీసం ముప్పై శాతం రెండు వేల రూపు ఉన్న వాళ్ళకి పెంచాలు అన్నప్పుడు చిరంజీవి గారు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదన్నమాట. నాకు ఇది ఆశ్చర్యం వేసింది. రెండు వేల లోపు వాళ్ళకి వీళ్ళు ముప్పై పర్సెంట్లు పెంచినా కూడాను ఓ వాళ్ళకు ఒరిగేది ఏం లేదు, ఒక ఆరు వందలు లేకపోతే ఒక ఎనిమిది వందలు ఇలా కలేసి పడుతుంది అంతే. అది కూడాను పెంచడానికి సుముఖత చూపించలేదు ఎవ్వరు. దానికి మొత్తం మొత్తం సినిమాలలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హీరోలందరూ మౌనమే వహించారు. ఏ ఒక్కరు కూడా పెదవి విప్పి మాట్లాడలేదు.
ఎంత అన్యాయమో చూడండి ఇది. వీళ్ళని ఎవరు పెట్టమన్నారో ఇలా వీళ్ళకి ఇష్టం వచ్చినంత పెట్టేస్తారు. ఆ తర్వాత సినిమా ఫ్లాప్ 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 అని ఏడిసి ఏడిసి మొత్తుకుంటారు. ఈ మధ్య కాలంలో నేను సినిమాల విషయంలో గమనించింది ఏమిటి అంటే దాదాపుగా నూటికి తొంభై ఐదు సినిమాలు కూడా కాస్ట్ ఫెయిల్యూర్ సినిమాలే అవుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక నిర్మాత చెప్పినటువంటి విషయం నాకు ఆశ్చర్యమేసింది. ఏమిటి అంటే, కేరళలో కనుక ఒక సినిమా తీస్తే కోటి రూపాయలు అవుతుంది, అదే మన ఆంధ్రాలో తీస్తే తొమ్మిది కోట్లు ఇంకా పది కోట్లు అవుతుంది అన్నాడు. ఏమిటి దానికి దీనికి అంత తేడా అన్నది గమనిస్తే ఇక్కడ ప్రతి ఒక్కటి ఇలా ఓవర్ చేస్తారన్నమాట. అది వీళ్ళ బిల్డప్ల కోసము, లేకపోతే వీళ్ళ ముఖాలకి మంచి మంచి కథలు తయారు చేసుకోవడం చేతకాకనో నాకైతే అర్థం కావడం లేదు. ఏ సినిమా అన్నా తీసుకోండి, ఈ మధ్య కాస్ట్ ఫెయిల్యూర్ సినిమాలే ఎక్కువగా అవుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మీకు తమ్ముడు అనే సినిమా చెప్తా. ఈ మధ్య కాలంలోనే దిల్ రాజా నిర్మాతగా వచ్చింది కదా తమ్ముడు అనే సినిమా. ఈ సినిమా పది లేదా పదహైదు కోట్లతో తీయవలసిన సినిమా అరవై డెబ్బై కోట్లు పెట్టి తీశారు. కాస్ట్ ఫెయిల్యూర్ సినిమా బాగానే ఉంది. అదేవిధంగా తీసుకుంటే కింగ్డమ్ అనే సినిమా, మన విజయ్ దేవరకొండ సినిమా. ఆ సినిమా పరిస్థితి అంతే. ఆ సినిమా నా అంచనా ప్రకారం ఒక ఇరవై ఇంకా ముప్పై కోట్లలో తీయాలి, కానీ నూట ఇరవై కోట్లు పెట్టారు. అది కాస్ట్ ఫెయిల్యూర్ సినిమానే. ఈ విధంగా ఈ మధ్యకాలంలో వచ్చిన ఏ సినిమా అన్నా తీసుకోండి, మంచి కలెక్షన్లే వస్తున్నాయి, సినిమాకు తగ్గట్టైన కలెక్షన్లు వస్తున్నాయి. కానీ వీళ్ళు ఓవర్ చేస్తున్నారు అన్నమాట. ఇదిగో నేను మీకు ఇందాక చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే, ఫుల్ సినిమా తీస్తే పదహైదు కోట్లు, ఇక్కడ వచ్చి గెస్ట్ రోల్ వేస్తే ఇరవై మూడు కోట్లు. ఏ అతన్నే పెట్టుకోవాలని, ఏ వేరే ఎవరు లేరా, వేరే నటులు లేరా అంటే ఇక్కడ డైరెక్టర్ చేతగానితనం సంపూర్ణంగా కనపడుతోంది. ఇది మనకు ఇంకా మనకు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలే. ఒకవేళ గనక ఇదే గనక నిజమైంది అనుకోండి, అది కూడాను కాస్ట్ ఫెయిల్యూర్ సినిమా అయ్యే అవకాశమే ఉంది. నాకు ఇంకా ఒక అనుమానం, నల్ల డబ్బుని ఏమన్నా వైట్గా మార్చుకోవడానికి గనక ఈ పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారా అనిపిస్తుంది. ఇప్పుడు దాని ఖరీదు పదహైదు కోట్లు, గెస్ట్ రోల్ వేస్తే ఐదు కోట్లు హయ్యెస్ట్ అంటే దానికి ఇరవై మూడు కోట్లు పెట్టారు అంటే ఆ దొంగ డబ్బంతా ఏం చేసుకోవాలో తెలియక ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారా? మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?